హాయ్ ఫ్రెండ్స్, శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు కదా? మనం ఇప్పుడు చూస్తున్నది వంద డాలర్ల ట్రినిడాడ్ అండ్ టొబాగో నోటు. ఈ Trinidad Tobago one hundred dollars note మధ్యలో బర్డ్స్తో పాటు వారి యొక్క ఫ్లాగ్ ఉంది. ఒక పక్క ఒక గ్రద్ద ఉంది. అలాగే వాళ్ళ ఆయిల్ రిఫైనరీ, వాళ్ళ కంట్రీలో ఆయిల్ రిఫైనరీ తాలూకా బొమ్మ కూడా ఉంది. ఈ యొక్క ట్రినిడాడ్ డాలర్ ఒక యుఎస్ డాలర్తో పోలిస్తే సిక్స్ పాయింట్ సెవెన్ డా డాలర్స్ అండి. One U S dollar is equal to six point seven U S dollars. అదే మన ఇండియన్ కరెన్సీతో పోల్చామనుకోండి, అది ఒక Trinidad dollar is equal to twelve point seven Indian rupees. అంటే ఈ హండ్రెడ్ డాలర్స్ తాలూకా ట్రినిడాడ్ కరెన్సీ నోటు యొక్క విలువ ఎంతో మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టగలరా? Let's try. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you, bye bye. ఇలాంటి మరిన్ని దేశాల కరెన్సీ నోట్లను మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ప్రోత్సహించండి. జై శ్రీరామ్, బాయ్.